Hello, welcome to three T V. ఈరోజు మనతో పాటు స్టూడియోలో డాక్టర్ కుతుబుద్దీన్ అలీ గారు ఉన్నారు, కంటి వైద్యులు. Hello sir.
Hello అండి.
డాక్టర్ గారు, యాక్చువల్గా ఎక్కడికి మనం ఏ కంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళినా కూడా plus power ఉంది, minus power ఉంది అని అంటుంటారు, కామన్గా అనేస్తుంటారు.
కరెక్ట్.
ఆ plus power మైనస్ పవర్ని మామూలు ఒక ఒక చిన్న పిల్లలకైనా కానీ అర్థమయ్యేలా చెప్పాలంటే ఎట్లా చెప్తారు మీరు?
సో ప్లస్ పవరా మైనస్ పవరా మనము ఎవరైతే పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి అద్దాలు రాగానే ఏ రకమైన నంబర్ వచ్చింది అడుగుతూ ఉంటారు, డాక్టర్ చెప్తూ ఉంటారు.
అవును అవును
సో మైనస్ నంబర్ వచ్చిన దాన్ని మనము మెడికల్ పరిభాషలో myopia అంటాం.
ఓకే.
ప్లస్ నంబర్ వచ్చిన దాన్ని హైపర్మెట్రోపియా అంటాం.
ఓకే.
సో మైనస్ ప్లస్ సాధారణంగా మనం చూసుకున్నట్లయితే చిన్న పిల్లల్లో ఒక ఎప్పుడైతే మనకు four years five years school age నుంచి ఒక ఇరవై ముప్పై ఏళ్ల వయసులో ఎప్పుడైతే పవర్ మనకు ఇది ఉంటుందో, ఫస్ట్ టైం డిటెక్ట్ అవుతుందో, వందలో ఎనభై నుంచి తొంభై శాతం మందికి minus power ఉంటుంది.
ఓకే. ఓకే.
myopia అంటే పిల్లల్లో, అంటే వీళ్లకు దూరపు చూపు ఎప్పుడైతే చూస్తారో క్లాస్లో బోర్డు కనిపించట్లేదు, తప్పులు రాస్తున్నారని వస్తారు.
పిల్లల్లో ఓ
చూసినప్పుడు వాళ్లకు మైనస్ నెంబర్ ఉంటుంది, అంటే దూరపు చూపు క్లారిటీగా లేదు.
ఓకే, దూరంలో కనిపించదు.
అది మైనస్ నెంబర్ పెట్టి కరెక్ట్ చేస్తే కాన్కేవ్ లెన్స్ అంటాం, మయోపిక్ కరెక్షన్ చేస్తే సెట్ అయిపోతుంది.
ఓకే ఓకే ఓకే
దాంతోపాటుగా ఎస్టిగ్మాటిజం అని ఉంటుంది. ఈ ఎస్టిగ్మాటిజం అనేది నల్లగుడ్డు యొక్క షేప్ని బట్టి మారుతూ ఉంటుంది, సిలిండ్రికల్ పవర్ అంటాం.
ఓకే ఓకే
దీని ఇంపార్టెన్స్ ఏంటంటే ఎవరికైతే సిలిండ్రికల్ పవర్ ఉంటుందో, ఎక్కువగా ఎస్టిగ్మాటిజం ఉంటుందో వాళ్లకు వస్తువులు కొద్దిగా వంకరగా కనిపిస్తూ ఉంటాయి.
ఓకే. ఓ
కానీ మన కళ్ళకు ఉండే పవర్, న్యాచురల్ పవర్ చూడండి, దేవుడిచ్చిన కళ్ళల్లో ఆ మజిల్స్ వాటిని బాగా కష్టపెట్టుకొని ఆ ఇమేజ్ని స్ట్రైట్ చేస్తూ ఉంటాయి.
చూస్తుంటారు. ఓకే.
ఈ క్రమంలో వాళ్లకు విపరీతంగా ఒత్తిడికి లోనై హెడేక్స్ రావడం ఫ్రీక్వెంట్గా పిల్లల్లో వస్తూ ఉంటాయి.
పిల్లల్లోనే. ఓకే.
సో చాలామంది చిన్నప్పుడు, నాకు కూడా తెలియదు యాజ్ ఏ డాక్టర్ అవ్వకముందు చిన్నప్పుడు చెప్పేవాళ్ళు ఈ పవర్ గ్లాసెసా హెడేక్ గ్లాసెసా అనేవాళ్ళు.
Okay.
So power glasses headache glasses అంటూ రెండు వేరే వేరేగా ఉండవు. ఎప్పుడైతే ఇలాంటి ఎస్టిగ్మాటిజం ఉంటుందో, మైనస్ సిలిండ్రికల్ పవర్ ఉంటుందో, ఎప్పుడైతే మైనస్ నెంబర్ ఎక్కువగా ఉంటుందో, ఇవి వాడకపోవడం వల్ల దానికి కావాల్సిన అద్దాలు కళ్ళ మజిల్స్ కండరాలు ఒత్తిడికి లోనై బాగా విపరీతమైన స్ట్రెస్కి లోనై వచ్చే హెడేక్ని మనము గ్లాసెస్ రిలేటెడ్ హెడేక్ అంటాము.
ఓకే.
సో ఇది minus number.
Plus.
Plus number అనేది ఇందాక చెప్పినట్టుగా తొంభై శాతం మందిలో మైనస్ నంబర్ ఉంటుంది, పది శాతం మందిలో ప్లస్ నంబర్ ఉంటుంది.
ఓకే.
ఈ ప్లస్ నంబర్ వచ్చే వాళ్ళలో మనం మెయిన్ రీజన్ ఎవరికైతే స్క్వింట్ ప్రాబ్లం, మనకు మెల్లకన్ను ఉండే ఛాన్సెస్ ఉంటే వాళ్ళలో ఎక్కువగా చూస్తూ ఉంటాం.
ఏ ఏం సిమ్టమ్ కనిపిస్తుంది సార్ వీళ్ళకి?
వీళ్ళకు కూడా చూడగలిగితే మనము దూరపు చూపులో సేమ్ అదే ఉంటుంది, దూరపు చూపులో ఇబ్బంది పడడం, తలనొప్పి ఎక్కువగా ఉండడం,
ఓహో. ఓకే.
ఈవెన్ plus power వాళ్ళకు కూడా.
ఎస్, ఎవరికైనా ఏదైనా కూడా మజిల్స్ నార్మల్గా కాకుండా ప్లస్ ఉన్నా మైనస్ ఉన్నా ఒత్తిడికి లోనవుతాయి.
ఓకే. ఓకే.
సో ఆ క్రమంలో వాళ్ళకు హెడేక్ రావడం, మంటగా ఉండడం, కళ్ళు నొప్పి ఇవన్నీ.
హ్మ్. హ్మ్.
సో ప్లస్ నెంబర్ ఉన్న వాళ్ళకు కూడా ఇలాంటి సిమ్టమ్సే ఉండి డబల్ డబల్గా కనిపించడం ఇట్లా ఉంటుంది.
హ్మ్. అచ్చా!
అండ్ ఎప్పుడు నోటీస్ చేస్తామంటే వాళ్ళు ఎప్పుడైతే కొంచెం ఎక్కువగా స్ట్రెస్ తీసుకొని చదువుతున్నారో కళ్ళు ఒక వైపు ఒరిగిపోవడం, డబల్ డబల్గా కనిపించడం ఇట్లా ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది తక్కువగా చూస్తాం.
ఓకే. మేజర్‌గా చూసే హ్మ్.
బట్ ఇది మెయిన్ ఇండికేషన్ ఏంటి అంటే లోపల ఇంకేమైనా కారణం ఉందా అని చూడడానికి ఒక Main reason.
హ్మ్. Okay.
Already చిన్నప్పుడు అంటే వాళ్ళకు స్క్వింట్ ఉండి కరెక్ట్ అయిందా, సరిగ్గా కరెక్ట్ అవ్వలేదా అని చూడడానికి మనకు కావాలి.
హ్మ్. ఓకే.
ఇది ప్లస్ నంబర్, మైనస్ నంబర్.
హ్మ్.
నలభై ఏళ్ళు దాటాక మనకు చత్వారం అంటాం, దాన్ని మెడికల్లీ presbyopia అంటాం.
హ్మ్. అవును. హ్మ్.
presbyopia అనేది దగ్గరి చూపులో ఏదైతే మనం చదువుతూ ఉంటామో నార్మల్ డిస్టెన్స్లో కాకుండా కొద్దిగా దూరంగా పెట్టుకుంటే స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది వాళ్లకు.
అవును. ఓకే.
ఇదేమవుతుందంటే ఇది సైట్ ప్రాబ్లం కాదు, కంట్లో ఉండే సిలియరీ మజిల్, మనకు దగ్గర చూపు కావాల్సిన మజిల్ ఏజ్ పరంగా వీక్ అవుతూ ఉంటుంది.
ఓకే. హ్మ్.
జనరల్గా మనకు ఎట్లా అంటాం, పెద్ద ఏజ్ అంటే సెవెంటీ ఎయిట్ ఇయర్స్ అంటాం, కానీ కళ్ళ పరంగా తొందరగా అలసిపోతాయి మజిల్స్.
అవును.
So Forty ఇయర్స్కే I మజిల్ వీక్ అయిపోయినట్టు అనమాట, ముసలిది అయిపోయింది అనమాట కంటి మజిల్.
okay. చత్వారం వస్తుంది. ఓకే. ఓకే.
దానికి ఏం చేయాలి అంటే మనం రీడింగ్ గ్లాసెస్ వాడుతుంటాం.
హ్మ్.
ఆ రీడింగ్ గ్లాసెస్ ఎప్పుడు కూడా ప్లస్ వైపు ఉంటాయి.
ఓకే.
సో హైపర్మెట్రోపియా అనేది ప్లస్, myopia అనేది మైనస్, presbyopia అనేది ఏజ్ వల్ల వచ్చే చత్వారం plus glasses.
హ్మ్. Minus. Okay. Thank you doctor గారు.
Thank you.